అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు కూడా మళ్ళీ మీకు పూర్వకాలం నాటి ఒక విషయం, ప్రజెంట్ జరుగుతున్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ గురించి ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను. పూర్వకాలంలో ఎవరైనా అమ్మాయిలు ప్రెగ్నెన్సీ గర్భవతులు అవుతే వాళ్ళకి ఒక నెల డేట్ దాటినప్పటి నుంచి వాళ్ళకి కొంచెం డౌట్గా ఉంటుంది, ప్రెగ్నెన్సీ వచ్చిందేమో అని. ఉంటారు కదా పెద్దవాళ్ళ ఇంట్లో, సరే చూద్దాంలే కంగారు పడక అంటారు. ఇక ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత దగ్గరలో ఉన్న వాళ్ళకు అవైలబుల్గా అప్పుడు ఏ హాస్పిటల్ ఉంటే దాన్ని తీసుకెళ్ళే వాళ్ళు వాళ్ళు చూసి రెండు నెలలు కంప్లీట్ అయినాయి, మూడో నెలలో వచ్చింది. మరి కొద్దిమంది ఇంకా కొంచెం డిలే చేస్తారు, ఇది నార్మలే కదా అని, మూడు కంప్లీట్ అయినాయి అని చెప్తారు. ఇంకా దగ్గర ఉన్న హాస్పిటల్ వాళ్ళు అప్పుడు ఉన్న ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏదో బలానికి కొన్ని మందులు, సిచ్యువేషన్ అంటే వేరే ఏం లేదు, బలానికి కొన్ని మందులు ఇస్తారు. ఇంకా అవే ఫస్ట్ మందులు అలా వాడేసుకునేవాళ్ళు. ఇక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ విషయం చెప్తాను, ఇది ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా మనం ఎప్పుడైతే వెళ్ళి చూపించుకుంటామో వాళ్ళు కిట్లో రెండు టూ లైన్స్ రావడం చూసి ఓకే అంటారు. థర్డ్ మంత్లో కలవమంటారు, మళ్ళీ ఫిఫ్త్ మంత్లో కలవమంటారు, సెవెంత్ మంత్లో కలవమంటారు. ఏదైనా అబ్నార్మల్ అనిపిస్తే ఒక స్పెసిఫిక్గా ఉన్నటువంటి స్కానింగ్ రాస్తారు. లోపల బేబీ సిచ్యువేషన్ బాగుందా లేదా అని డౌట్ వస్తేనే రాస్తారు. అప్పుడు ఆ స్కానింగ్ తీసి బాగుంది ఓకే అంటారు. లేదు అంటే ఇలా కాంప్లికేటెడ్గా ఉంది, మరి మీకు ఈ బేబీ అవసరం ఉందా లేదా ఆలోచించుకోండి అని ఇలా చెప్పేవాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎవరైనా మ్యారేజ్ అవగానే ప్రెగ్నెన్సీ వచ్చింది అని సంతోషపడ పడడానికి లేకుండా ఉన్నారు. ప్రెగ్నెన్సీ రాలేదని బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ప్రెగ్నెన్సీ వచ్చి కూడా బాధపడుతున్న వాళ్ళు అంతేమంది ఉన్నారు అని నేను ఈ మధ్య తెలుసుకున్నాను. ఏమంటే వాళ్ళకి ఒక ఫిఫ్త్ మంత్ వరకు ఏవో కొన్ని వన్ ఆర్ టూ స్కానింగ్లు చేస్తారు, మెడిసిన్స్ రాస్తారు, ఓకే బ్లడ్ ఎలా ఉంది, అవి ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉంది, మంచి మంచి టెస్ట్లు బాగానే చేస్తారు. ఒక్కొక్కటి బాగా పేరు పొందినటువంటి అటువంటి హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎస్పెషల్లీ.
వాళ్ళు ఏం చేస్తున్నారు, షుగర్ టెస్టు, బీపీ టెస్టు అన్నీ చేస్తున్నారు. నిజం, ప్రెగ్నెన్సీలో సడన్గా షుగర్ అటాక్ అవుతుంది, బీపీ అటాక్ అటాక్ అవుతుంది. అందుకని వాడు టెస్టులు చేయడం ఉందా లేదా తెలుసుకోవడం బాగుంది. కానీ ఒకటి అబ్నార్మల్గా ఉన్నటువంటి టెస్ట్ ఈ మధ్య జరుగుతోంది. చాలా వరకు ఎవరైతే ప్రెగ్నెన్సీని వెళ్తున్నారో వాళ్ళు కాంప్లికేటెడ్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇలాంటి టెస్ట్ల వల్ల. ఈరోజు నేను ఆ టెస్ట్ గురించి నేను చెప్తాను. వాళ్ళకి ఏం చేస్తారు, వెళ్ళంగానే బిఫోర్ ఫాస్టింగ్, ఆఫ్టర్ ఫాస్టింగ్ టెస్ట్లు చేయాలంటారు. వాళ్ళు పాపం పొద్దున్నే నోట్లో టీ కూడా ఏం తాగకుండా వాళ్ళు టెస్ట్ కోసమని వెళ్తారు ఇంట్లో నుంచి. వెళ్ళగానే వాళ్ళకు బిఫోర్ ఫాస్టింగ్ బ్లడ్ తీసుకుంటారు. ఓకే, తర్వాత ఏం చేస్తారు, వాళ్ళకి ఒక డెబ్భై ఐదు గ్రాములు, ఎనభై గ్రాములు అలా షుగర్ను పౌడర్ చేసి అది ఒక రెండు చిన్న గ్లాసెస్లో, డిస్పోజల్ గ్లాసెస్లో వాటర్ తీసుకుని అవి మిక్స్ చేసి ఫైవ్ మినిట్స్లో తాగాలి. ఆ తాగడం కూడా ఫైవ్ మినిట్స్లో తాగాలి. ఎనభై గ్రాముల షుగర్ పౌడరు ఐదు నిమిషాలు తాగాలంటే అది ఎంత ఓవర్ స్వీట్ ఉంటుంది చెప్పండి. అసలు మామూలుగా షుగరు లేని వాడికే షుగర్ చూపిస్తుంది. మనం వెళ్ళే రోజు ఒక స్వీట్ తిన్నా, ఏదైనా మామిడి పండు లాంటి స్వీట్ ఐటెం తిన్నా, అది ఫ్రూట్ అయినప్పటికీ మనకి షుగరు బార్డర్లో వచ్చిందనో లేక కొంచెం ఎక్కువగా ఉందనో చూపిస్తుంది. అన్ని గ్రాముల షుగర్ని ఫైవ్ మినిట్స్లో తాగమని చెప్పేసి వన్ అవర్లో టెస్ట్ చేస్తే షుగర్ ఉన్నట్టు చూపిస్తుందా లేనట్టు చూపిస్తుందా? ఒకవేళ లో షుగర్ ఎవరికైనా ఉండి ఏదో గాడ్ గిఫ్ట్ అన్నట్టు అలా కూడా షుగరు టెస్ట్లో రాకపోతే అది వాళ్ళ అదృష్టం. కానీ వన్ పాయింట్ షుగర్ ఎక్కువ వచ్చింది అంటే నీకు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, ఈ మెడిసిన్ వాడు అని మళ్ళీ ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాతనో, ట్వంటీ డేస్ తర్వాతనో వాళ్ళకున్న ఒక టైం టేబుల్ ప్రకారంగా మళ్ళీ సేమ్ టెస్ట్ చేస్తారు. వన్ ఆర్ టూ మెంబర్స్లు వాళ్ళ ద్వారా నేను విన్నటువంటి విషయాన్ని ఈరోజు నేను యాజ్ ఇటివ్గా ఉన్న నిజాన్ని చెప్తున్నా. నేను ఒకరు చెప్పకపోతే నాకు కూడా తెలియదు కదా. అలా టెస్ట్ చేయటం వల్ల వాళ్ళకి షుగర్ షుగర్ కంప్లైంట్ వచ్చింది. నీకు షుగర్ ఉంది అని వాళ్ళకి షుగర్ టాబ్లెట్లు ఇచ్చారు. ఆ తర్వాత త్రీ ఫోర్ మంత్స్కి వాళ్ళు డెలివరీ అయ్యారు. ఆఫ్టర్ డెలివరీ కూడా వాళ్ళు షుగర్ కంట్రోల్ కాలేదు. ఇప్పుడు వాళ్ళు డయాబెటీస్ పేషెంట్ అయ్యారు. ఎక్కడైతే డెలివరీ చేయించుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా షుగర్ ఉందని అంటున్నారు, మరి ఏం చేయాలి అంటే ఏం చేస్తాము, కొద్దిమందికి ప్రెగ్నెన్సీలో షుగర్ వస్తుంది, కొద్దిమందికి బీపీ వస్తుంది, నీకు షుగర్ వచ్చింది, సో నువ్వు రైస్ క్వాంటిటీ తగ్గించు, రైస్ నైట్ తినకు, చపాతీ తిను, పుల్కా తిను అని అడ్వైజ్ ఇచ్చారు.
ఆ అమ్మాయి అడిగిందిట, అసలు నాకు షుగరే లేదు, మీరు అలాంటి క్వాంటిటీ షుగర్ నాకు తాగించడం వల్ల వచ్చింది అంటే మా టెస్టులు అలాగే ఉంటాయి, మేము ఇలాగే చేస్తాం, మీకు ఇష్టమైతే మా దగ్గర ట్రీట్మెంట్కి రండి, లేకుంటే లేదు. నాకైతే మీరు ఒకవేళ నన్ను జ్ఞానం లేదు ఈమెకు ఇలా మాట్లాడుతుంది, ఇప్పటి నాలెడ్జ్కి ఈమె చేరుకోలేదు, అందుకనే ఇలాంటి వీడియో చేసిందని మీరు అనుకున్నా నాకు నష్టం లేదు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నిజంగా షుగర్ ఉన్నటువంటి షుగర్ పేషెంట్ కొన్ని సంవత్సరాలుగా షుగర్తో బాధపడుతున్న వాళ్ళు కూడా నార్మల్గా తినేటువంటి ఫుడ్ తీసుకుని వెళ్ళి షుగర్ టెస్ట్కి వెళ్తారు, కానీ ఎక్స్ట్రా స్వీటు ఎక్స్ట్రా ఫుడ్ తీసుకొని అయితే టెస్ట్కి వెళ్ళరు. అలాంటప్పుడు ఏ షుగరు లేని వాళ్ళని అన్ని గ్రాముల షుగర్ తాగించి టెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయం చెప్పండి? అంటే ఇది ఒక రకమైన బిజినెస్సా? వాళ్ళని నార్మల్గా హెల్దీగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని సిక్ చేయడమా, షుగర్ పేషెంట్లుగా తయారు చేయడమా, లేక గర్భవతిగా ఉండి ప్రశాంతంగా ఉన్న మైండ్తో ఉన్న వాళ్ళకి ఇది ఒకటి వాళ్ళ మైండ్లో పెట్టి పీస్ఫుల్గా ఉన్న వాళ్ళ మైండ్ని ఒక చికాకు పెట్టి నార్మల్గా ఉండకుండా చేయడమా? వాళ్ళ మైండ్లో తెలియకుండానే ఒకటి కన్ఫ్యూజన్ వస్తుంది, నాకు షుగర్ వస్తుందో ఏమో, నాకు అసలు అయితే లేదు, మరి ఒక పాయింట్ వచ్చింది అంటున్నారు, ఇప్పుడు ఇంత షుగర్ తాగాను ఫ్యూచర్ ఏమవుతుందో. ఒకవేళ నీకు షుగర్ ఉందమ్మా అని డిసైడ్ చేస్తే వాళ్ళు ఇంకెంత ఆలోచిస్తారు, దీనివల్ల లోపల బేబీకి ఎలాంటి మైండ్ సెట్ ఉంటుందో, వీళ్ళు ఎలా ఉంటారో. ఒకవేళ ఆఫ్టర్ డెలివరీ తర్వాత షుగర్ ఉంది అంటే వాళ్ళు లైఫ్ లాంగ్ ఎలా ఉండాలి? ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన వాడు షుగర్ వచ్చింది అంటే చచ్చిపోతున్నాము. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఉండని వాళ్లకు ఇలాంటివి డాక్టరు ఎస్పెషల్లీ టెస్ట్ పేరుతో వాళ్ళకి ఇలాంటి డిసీజులు అందిస్తే ఏం చేయాలి? పెరిగిన విజ్ఞానానికి సంతోషపడాలా, లేకుంటే ఇది విజ్ఞానం కాదు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారని బాధపడాలా? నాకు తెలిసిన టూ త్రీ మెంబర్స్ ఇలాంటి టెస్ట్ వల్ల వాళ్ళకి షుగర్ కంప్లైంట్ వచ్చిందని, ఇంకా షుగర్తో కంటిన్యూ వాళ్ళు బాధపడుతున్నారని చెప్పారు. అందువల్ల నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇందులో మీకు టెస్ట్ ఇలాంటివి చేయడం కరెక్ట్ అనిపిస్తే మీ కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఇలాంటి టెస్ట్ చేయకూడదు అని మీకు అనిపిస్తే అది కూడా మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో పెట్టండి. ఫ్యూచర్లో గర్భవతి అయిన వాళ్ళు, గర్భవతి కాబోయే వాళ్ళు ఇలాంటి టెస్టులకి ఓకే చెప్పాలా చెప్పొద్దా అనేది వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుంటారు. అందుకని ఈరోజు నేను ఈ వీడియో చేశాను. తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. ఈ వీడియో వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగితే సారీ. ముఖ్యంగా డాక్టర్లకి బాధ కలుగుతుంది, ఎందుకంటే ఇది వాళ్ళు రాసేటువంటి టెస్ట్ కాబట్టి.